నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తొందరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 10 సీట్లకు తక్కువ కాకుండా గెలుచుకోవాలని ఏదైతే పార్లమెంటు ఎన్నికలకు ముందే కొంత కేసీఆర్ టార్గెట్ ఫిక్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. సో అయితే అసెంబ్లీ ఎన్నికలతో కొంత ఫలితాల్లో ప్లాన్లన్నీ కూడా తారుమారైపోయినటువంటి పరిస్థితి. సో మరి రాబోయే రోజుల్లో ఎన్ని లోక్సభ సీట్లు పార్టీ గెలుస్తుంది అనే విషయంపై కొంత పార్టీలో అయోమయం అయితే పెరిగింది అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్కు ఇప్పుడు 9 ఎంపీ సీట్లు ఉన్నాయి. వీళ్ళలో తిరిగి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్న విషయం మాత్రం కొంత అనుమానంగా మారినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో పబ్లిక్ ఓటు మూడింగ్ చూసిన తర్వాత అందరికీ ఇవే అనుమానాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే బీఆర్ఎస్ ఉన్నటువంటి 9 పార్లమెంట్ స్థానాల్లో అత్యధిక స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఓడిపోవడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెద్దపల్లి, మహబూబ్ నగర్, ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనూ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవలేదు. సో అలాగే భద్రాచలం పార్లమెంటుకు సంబంధించి పరిధిలో చూసుకున్నట్లయితే కేవలం ఒకే ఒక అసెంబ్లీ సీటును మాత్రమే గెలుచుకున్నటువంటి పరిస్థితి. సో ఇలాగే వరంగల్, నల్గొండ జిల్లాల్లో మాక్సిమం సీట్లను కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది పార్లమెంటు నియోజకవర్గాలుగా. సో ఈ లెక్కన చూస్తే మాత్రం ఇప్పుడు సీట్లు గెలవడం కూడా కొంత కష్టమేనని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్ రిపీట్ అయితే మాత్రం కొంత గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి కానీ, అదేవిధంగా మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి సంగారెడ్డి, రంగారెడ్డి పరిధిలో ఉన్నటువంటి కొంత పార్లమెంట్ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో అక్కడ కొంత బీఆర్ఎస్ పార్టీకి అనుకూలించే పరిస్థితులు ఉన్నాయి, ఉంటాయా అని చెప్పేసి కూడా కొంత సందిగ్ధతలో ఉన్నటువంటి పరిస్థితి. సో అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రేవంత్ రెడ్డి పాలన ఏదైతే ఉందో జనాలు కొంత హ్యాపీగా ఉన్నారు. 6 గ్యారంటీలు ఈ 2 హామీలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. సో ఈ నెల ఆఖరులోపు మరొక మిగిలిన హామీలు ఏవైతే ఉన్నాయో 6 గ్యారంటీలు వాటి దిశగా అమలు దిశగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. సో కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో అవినీతి, అదేవిధంగా చేసినటువంటి తప్పిదాలను ప్రభుత్వం ఒక్కొక్కటిగా బయటపెడుతూ వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇదే సమయంలో ప్రజలు ఏదైతే మెచ్చేటట్లుగా రేవంత్ కొంత స్వయం నిర్ణయాలు కూడా తీసుకోవడం, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాక్సిమం సీట్లను గెలవాలని చెప్పేసి టార్గెట్గా కొంత సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నటువంటి పరిస్థితి. సో మొన్న రాజీనామాలు చేయకముందు కాంగ్రెస్కు 3 ఏదైతే ఎంపీ సీట్లు ఉన్నాయో రాబోయే ఎన్నికల్లో తక్కువ కాకుండా ఖచ్చితంగా 16 సీట్లు గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే టార్గెట్ పెట్టుకుంది. అదే దిశగా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి కూడా కొంత అదే దిశగా ఆ పథకాలను అమలు చేసి పార్లమెంట్ ఎన్నికల కోడ్ లోపే ఏదైతే 6 గ్యారంటీకి సంబంధించినటువంటి కీలకమైన హామీలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని అమలు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జీలు కూడా నిలబెట్టారు. సో ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వస్తే, సో గత ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో దృష్టి ఉన్నటువంటి పరాభవాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని నియోజకవర్గాలు ఏవైతే ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే ఎంపీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గతంలో గెలుచుకుంది 2019లో. సో ఆ ఎంపీ సీట్లలో పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కొంత ఓటమి పాలైంది. చాలా నియోజకవర్గాలకు సంబంధించి కేవలం ఆ ఉమ్మడి అయితే రంగారెడ్డి, అదేవిధంగా హైదరాబాద్కు సంబంధించి కొన్ని నియోజకవర్గాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంత అసెంబ్లీ స్థానాలు గెలుచుకోలేకపోయింది. ఈ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ తన మెజారిటీని ప్రూవ్ చేసుకుంది. ఈ అసెంబ్లీ స్థానాలను బేరీజు వేసుకుంటూ ఈ ప్రస్తుతం ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఏవైతే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుందో వాటిని బేరీజు వేసుకుంటూ ప్రస్తుతం ఆయా పార్లమెంట్ సెగ్మెంట్లను కొంత ఖచ్చితంగా గెలుపు కోసం కృషి చేయాలని చెప్పేసి ఇప్పటికే కొంత ఏదైతే రివ్యూ మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. దీంతో ప్రధానంగా తీసుకుంటే చేవెళ్లకు సంబంధించి, అదేవిధంగా మల్కాజ్గిరికి సంబంధించి కొంత పెట్టుకోవడం జరిగింది. సో ఇది ఓవరాల్ గానైతే ప్రస్తుతం ఉన్నటువంటి 9 మంది ఎంపీలు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నారో వాళ్ళందరూ తిరిగి పోటీలో నిలుస్తారా అన్న సందిగ్ధం కూడా కొంత బీఆర్ఎస్ పార్టీలో నెలకొంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మహబూబ్ నగర్, నాగర్ కర్నూలుకు సంబంధించి ఎవరైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళని మార్చే యోచనలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎందుకంటే ఆ ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలు తిరిగి పోటీ చేసే అవకాశం లేదు అని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, ఎవరు అభ్యర్థులుగా ఉండబోతున్నారు, మరికొంతకాలం అయితే వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి #U.